హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakti. ఈ వీడియోలో మనం మత్స్య వాసుదేవ ద్వాదశి గురించి తెలుసుకుందామండి. ఈ మత్స్య వాసుదేవ ద్వాదశి డిసెంబర్ 2న వస్తుందండి. సో ముందే ప్రీవియస్గా అప్లోడ్ చేస్తున్నాను, దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హిందూ పంచాంగంలో ప్రత్యేకమైన పవిత్ర ద్వాదశి. ఈ రోజున భగవాన్ విష్ణువు యొక్క మొదటి అవతారమైన మత్స్య అవతారంను స్మరించుకుంటారు. సముద్ర మథన కాలంలో ధర్మరక్షణ కోసం దేవుడు చేప రూపంలో ప్రత్యక్షమై వేదాలను రక్షించిన దినంగా ఈ ద్వాదశిని పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం, విష్ణునామ స్మరణ, తులసి విష్ణు పూజ చేయడం శుభప్రదం. ధర్మం, జ్ఞానం, ఆయురారోగ్యం పెరుగుతాయని విశ్వాసం. శ్రీ మత్స్య వాసుదేవ ద్వాదశి రోజున భగవాన్ విష్ణువు చేప రూపంలో అవతరించిన మత్స్య అవతారంను స్మరించుకుంటారు. ప్రళయ సమయంలో వేదాలను రక్షించడానికి మత్స్య రూపంలో దేవుడు మన్వంతరానికి మార్గం చూపిన రోజు ఇదిగా భావిస్తారు. ఈ రోజున మత్స్య అవతార పూజ, తులసీ దళంతో విష్ణునామ స్మరణ, ఉపవాసం చేయడం అత్యంత శుభప్రదం. ఈ ద్వాదశిని ఆచరించడం వల్ల మనకు కలిగే లాభాలేంటో చూద్దాం. ఈ ద్వాదశిని ఆచరించడం వల్ల జ్ఞానం, రక్షణ, ధన, ఆయురారోగ్యాలు కలుగుతాయని విశ్వాసం. సో శ్రీ మత్స్య వాసుదేవ ద్వాదశి డిసెంబర్ 2న ఉందండి. తప్పకుండా ఈ విధంగా పాటించండి. ఇంకొకటి, విష్ణునామస్మరణ అనగానే అష్టోత్తరం కానీ ఇంకేదైనా శ్లోకాలు తెలిస్తే చదువుకోండి, లేదా విష్ణు సహస్రనామం ఉంటుందండి, అది కూడా వీలైతే ఆడియో ప్లే చేసుకుంటూ మీరు బుక్ ఉంటే బుక్ ముందు పెట్టుకొని చదవండి, ఈజీగా వస్తుందండి. ఆ ఆడియో ప్లే అవుతూ ఉంటూ మీరు చదువుకోండి, చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వస్తుందండి. మీకు పఠించిన పుణ్యం కూడా లభిస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you. Like, comment and share. Thank you one and all.